ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం లేదు అభివృద్ధి లేదు కేవలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఒక కక్ష రాజకీయాలు ఎక్కడంటే అక్కడ నోరెత్తితే అరెస్టులు ఏదో విధంగా ప్రతిపక్ష పార్టీ మీద కేసులు వేసో ఏదో రకంగా ఇబ్బంది గురి చేసేదో రాజకీయ కక్షలు ఇప్పటిదాకా రాజకీయాల్లో చూసావు కానీ మొట్టమొదటిసారి అధికారులను కూడా ఒక డీజీ ర్యాంక్ అధికారి పోలీస్ అధికారిని మాజీ ఐఏఎస్లని వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా కేసుల్లో ఎరికిచ్చి ఒక కక్ష రాజకీయాలు మొట్టమొదటిసారి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మనందరం కూడా కక్షా రాజకీయాలు చూస్తూ ఉన్నాం ఈరోజు పోలీసులు కానీ ఒక డీజీ ర్యాంక్ అధికారులు ఎవరైనా విచారం చేపట్టాలన్నా కూడా రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఓ ఈ విధంగా కేసులు పెట్టచ్చు ఈ విధంగా అధికారులు మనం భయభ్రాంతులు చేయొచ్చు ఈ విధంగా అధికారులు మనం ఇది చేయొచ్చు అనే విధంగా హరాస్ చేయటం ఐపీఎస్ ఐఏఎస్లు అనే తేడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూడా ఏ విధంగా ఈరోజు రాజకీయాలకి రాజకీయాలు రాజకీయ నాయకులకు పరిమితమైన ఏ రోజు ఇక్కడ అధికారుల దాకా కూడా ఈరోజు వేధింపులు కక్షా రాజకీయాలు జరుగుతున్నాయనేది కూడా ఈ రాష్ట్రంలో అన్నీ కూడా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఎక్కడ కూడా అన్ని బేస్లెస్ అలిగేషన్స్ వేసి ఏది కూడా ఒక ప్రాపర్ అలిగేషన్ లేకుండా ఎక్కడా కూడా ఒక ప్రాపర్ అథెంటికేటెడ్ ఎవిడెన్స్ అన్నీ లేకుండా ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా చూస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఈరోజు ఇప్పటికే ఎందుకు అధికారం ఇచ్చాం వీళ్ళకి కేవలం కక్షా రాజకీయాల కోసమేనా రెడ్ బుక్ రాజ్యాంగం కోసమా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు ఒక పక్క ఏమో అక్కడేమో గతంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి కక్షా రాజకీయాలు చేస్తూ ఉన్నారు గతంలో నేను రెండు వారాల క్రితం నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మైనింగ్ సంబంధించి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు బేసిక్గా ఎన్ని వేల మంది ఉపాధి కోల్పోయారు ఎన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోయినాయి ఎవరి ఆశ వల్ల ఎవరి దురాశ వల్ల ఇదంతా జరుగుతుంది అనేది అదే మా నాయకుల మీదకి వచ్చే తలకే సంబంధం లేని ఒక కేసు పెట్టారు ఈ విధంగా చేస్తున్న వాళ్ళ మీద మీరు ఎందుకు కేసులు పెట్టకూడదు అని చెప్పి మాట్లాడటం జరిగింది ఆ రోజు కొన్ని ఆధారాలు కూడా ఎవరు కంపెనీ పెట్టారు ఏ కంపెనీ చేస్తుంది అన్నీ కూడా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది ఆ రోజు నేను చెప్పిన తర్వాత కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను వారం రోజుల లోపల మీరు కానీ అన్నీ కానీ లేకపోతే మళ్ళీ కూడా నేను ముందుకు వస్తానని చెప్పాను రెండు వారాల తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెడతాను కనీసం నేను చెప్పిన తర్వాత అయినా ఎంతో కొంత చలనం వచ్చి కనీసం మానవీయ కోణంలో సరే వాళ్ళు సిండికేట్ నడుపుతున్నారా కాటలు నడుపుతారా ఇవన్నీ పక్కన పెడితే కొన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి వాళ్ళ ఉపాధి కోల్పోతున్నారు వాళ్ళ ఇబ్బందులు గురవుతున్నారన్న మానవీయ కోణంలో అయినా ఒక ఆలోచన చేస్తారని అంటే కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేసిన దాఖలాలు లేవు ఈరోజు ప్రజలందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను ఏది చెప్పినా కూడా ఆధారాలతో మొన్న చెప్పిన ఆధారాలు ఈరోజు చూపించుకున్నా కూడా మొన్న చెప్పిన దానికి ఎక్కడా కూడా స్పష్టమైన వివరణ అయితే రాల అంటే నేను చెప్పిన వ్యక్తి ఆయన దైవాంశ సంభూతుడు ఆయన మీదే ఉన్న మాట్లాడితే ఆయన ఎప్పుడూ ప్రెస్ మాట్లాడు కాబట్టి ఆయన తరఫున ఒకకాల్తా పుచ్చుకునే వాళ్ళు బీద రవిచంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడారు ఆయన అయినా ఈసారి మళ్ళీ ఆయనే మాట్లాడతాడా లేకపోతే ఆ దైవాంశ సంబూతుడే ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక కంపెనీ పెట్టి ఆయనే చేసుకోవాలి ఇంకెవరు చేసుకునే విధంగా లేదు లేకపోతే మైండ్లు ఓపెన్ చేయము అని నేను మాట్లాడి కొన్ని ఇది చెప్పిన తర్వాత ఒక కొంతమంది చేత పాపం ఒక పది మంది చేత మేమంతా సంతోషంగా ఉన్నాం మేమంతా బాగున్నాం వాళ్ళెవరు పాపం మాల్యాద్రి చౌదరి ప్రసాద్ నాయుడు భరత్బాబు చౌదరి ఇంకొక కిషోర్ చౌదరి వీళ్ళందరి చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సరే వాళ్ళ గురించి కూడా నేను చెప్పగలను అనుకో లైట్గా వాళ్ళ విధంగా ఆ భర్తబాబు అనే ఆయనకి దాదాపు ఆయన మైన్ ఓపెన్ చేశారు ఆయనకు పది కోట్లు ఫైన్ ఉంది నేను పోయినసారి కూడా చెప్పాను మీరు మైండ్లు ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరు అంటే ఫైన్లు ఉన్న వాళ్ళు మీదే ఓపెన్ చేశారు ఫైన్ లేని వాళ్ళు మాత్రం ఎందుకు ఓపెన్ చేయలేదు అని అడిగాను దానికి ఇప్పుడుదా సమాధానం లేదు ఆయన భర్తబాబుకి ఈ మైన్ ఓపెన్ చేశారు ఈ మైనింగ్ సంబంధించి ఏడు కోట్ల ఫైన్ ఉంది ఇంకొక ఆయన మాట్లాడాడు మాలాద్రి గారు అనుకుంటా గత ప్రభుత్వంలో ఫైన్లు వేసిందని గత ప్రభుత్వం లేదు ఆయన వరకు ఆయన ఈ ప్రభుత్వం లేశారు ఫైన్లు ఆయన చెప్పుకున్న వాళ్ళ ప్రభుత్వం లేసారు జూన్ ఆరో తారీఖున దాదాపు ముప్పై వేల టన్నులు ఇల్లీగల్గా ఎత్తాడని ఆ మాలాద్రి గారి మీద మూడు కోట్ల రూపాయల ఫైన్ ఈ ప్రభుత్వం లేసారు ఆయన మైన్లో ఓపెన్ చేశారు ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా పాపం సరే వాళ్ళు పొట్టకొట్టు కోసమో వాళ్ళని ఇబ్బందిని పెట్టండి కానీ అనేక కారణాలు వాళ్ళు మాట్లాడుండవచ్చు దాదాపు నూట ఎనభై మైన్లు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో నూట ఎనభై మైన్స్ ఉన్నాయి ఆ లిస్ట్ కూడా కావాలంటే నేను చూపిస్తాను నూట ఎనభై మైన్స్ ఉంటే ఓపెన్ అయిన ఎన్ని మైన్స్ కేవలం పాతిక నుంచి ముప్పై మైన్లు ఆ పాతిక ముప్పై మైన్లో కూడా ముగ్గురియే పదిహేను మైన్లు అంటే నూట అరవై నూట డెబ్బై మైన్స్లో నూట డెబ్బై మైన్స్లో కేవలం పదిహేడు ఇంకో పది ఉన్నట్టు ఉన్నాయి ఇరవై ఐదు మైన్స్లో ముప్పై మైన్స్ ఓపెన్ చేశారు నూట నలభై మైన్స్ ఎందుకు ఓపెన్ చేయాల నూట నలభై మైన్స్లో ఎన్ని మైన్స్లో ఫైన్స్ అని చెప్పి చెప్పగలుగుతారు ఫైన్స్ లేనన్నీ ఓపెన్ చేయొచ్చుగా ఓపెన్ చేయాల ఈ రోజుటికి కూడా కనీసం ఆ మైన్స్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అనేది ఇంకా క్లారిటీ లేదు ఫైన్స్ ఉన్నాయి ఓపెన్ చేసేసారు కోట్ల రూపాయల ఫైన్లు ఉన్నాయి ఓపెన్ చేసారు నేను పేర్లు చదివినప్పుడే అర్థం అని మీకు ఎందుకు ఓపెన్ అయినాయి అని నూట నలభై మైల్ ఓపెన్ చేయాలి నేను అడేదిగేదేంటి అయ్యా నూట నలభై మైన్లలో కనీసం మైన్కి వంద మంది చొప్పున పని చేస్తే అంటే ఈ నూట నలభై మందిలో యాక్టివ్గా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుందాం అంటే డెబ్బై మైళ్ళు యాక్టివ్గా ఉంటాయి ఆ డెబ్బై మందులు కల పని చేయకపోవడవచ్చు డెబ్బై మైల్లో కనీసం ఒక వంద మంది పని చేసిన ఏడు వేల మంది పని కుటుంబాలు పని కోల్పోయినారు రాయి కొట్టే పనిపోయినారు ఇంతమంది ఉపాధి కోల్పోతున్నారు సంవత్సరం నుంచి రోడ్ల మీద పడ్డారు అన్నది మేము చెప్పేది